What I observe. What I suspect here also. అదే ఓకే, ఎంక్వైరీ చెప్పాను, ఎంక్వైరీ ఆర్డర్ చేస్తున్నాను.
లో వచ్చేసి క్యాజువల్లో పెట్టేసి వాళ్ళు ట్రీట్ చేసి స్టెబిలైజ్ అయిన తర్వాత వార్డ్ షిఫ్ట్ చేసుకుంటాం సార్. ఇక్కడ కేసులు మనం వదిలే ఛాన్స్ లేదు సార్, ఎందుకంటే వచ్చిన కేసులన్నీ చూస్తాం.
అన్నీ చూస్తున్నారండి. కొంతమందిని విషయంలో తేడా వస్తుంది అంతే.
రాధగారు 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 కూర్చోండి.
అది నేను చూస్తాను సార్. ఇంకా టెస్ట్లు అవన్నీ లేకుండా పంపిస్తాను. నేను మిగతా మా జూనియర్ మా సిఎస్ని కూడా ఇన్స్ట్రక్ట్ చేసి టెస్ట్లు ఇన్వెస్టిగేషన్ అందరికీ అయ్యేటట్టు చూస్తాను.
వాళ్ళ న్యూస్లో పేపర్లో వచ్చింది చూసారండి ఆల్రెడీ కలెక్టర్. నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను. మీరంటే చాలా రెప్యుటేషన్ ఉంది, మీరు అది వదిలిపెట్టుకోండి. అంతే తప్పించి మీరు
సార్ ఇది కావాలని చేసింది అయితే కాదు
కావాలని చేసినా బై మిస్టేక్ జరిగినా నిజంగా ఏదైనా జరిగి ఉండి ఉంటే ఇవాళ వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి. వరుసగా రెండు జరిగేటప్పటికి
సార్. రెండో కేసు వాళ్ళే వెళ్ళిపోయారు సార్. అదైతే ప్రాబ్లం లేదు.
అదే what ever it may be, అట్లా వెళ్ళిపోవడానికి అట్లా వెళ్ళిపోవడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి?
అదైతే ఎలక్షన్లో కూడా లేదు సార్.
ఇదంతా కూడా మనకు కావాలి కదా, సరి చేసుకోవడానికైనా కావాలి డీటెయిల్గా. రేపు పొద్దున మీరు రెక్టిఫై చేయాలన్నా కూడా ఆ రెండు రోజులు ఏం జరిగింది అనేది మనకు డీటెయిల్గా కావాలి. డీటెయిల్గా కావాలంటే ఎంక్వైరీ జరగాల్సింది. అందరికీ నమస్కారం. రెండు రోజుల క్రితం అనపర్తి ఏరియా ఆసుపత్రిలో వరుసగా రెండు సంఘటనలు జరగటం జరిగింది. సోమవారం, మంగళవారం ఇద్దరు గర్భిణులు డెలివరీ కోసం ఇక్కడికి రావడం, సోమవారం ఉదయం ఒక గర్భిణి ఇక్కడ అడ్మిట్ కావడం, ఆవిడ మరలా రాత్రి అర్ధరాత్రి రెండు గంటలకి వేరే ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళి డెలివరీ చేయించుకునే పరిస్థితి ఏర్పడింది ఇక్కడ. అదేవిధంగా మంగళవారం కూడా సేమ్ సిచ్యువేషను. మంగళవారం రాత్రి కూడా ఒక గర్భిణి బయటికి హాస్పిటల్కి వెళ్ళి డెలివరీ చేసుకునే పరిస్థితి ఏర్పడింది.
మరి రెండూ కూడా అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో వారు బయటికి వెళ్ళినట్టుగా పేషెంట్స్ కానీ వారి అటెండెంట్స్ కానీ చెప్పిన మాటల ప్రకారంగా అర్థమైంది. విషయం నాకు నిన్న రాత్రి తెలిసిన తర్వాత ఎక్కడైతే వారు డెలివరీ చేసుకున్నారో సిడిఆర్ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళిద్దరితో మాట్లాడడం, వారి అటెండెంట్స్తో మాట్లాడడం, వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడడం, అదేవిధంగా సూపరింటెండెంట్ గారిని, గురుడి గారిని కూడా ఆ టైంకి అక్కడికి పిలవడం, అందరి సమక్షంలో అక్కడ మాట్లాడినప్పుడు వారు చాలా ఇబ్బందికరమైన పరిణామాలు ఇక్కడ ఎదుర్కొంటున్నట్టుగా, వారు అత్యంత విషాదకరంగా ఇక్కడ నుంచి వెళ్ళినట్టుగా, చాలా హృదయ విదారకమైన సంఘటనగా వారు చెప్పడం జరిగింది. మరి ఇటువంటి సంఘటనలు జరగడం వల్ల ప్రభుత్వ ఆసుపత్రిలో ఇటీవల కాలంలో క్రమంగా ఇక్కడ రోగుల సంఖ్య పెరగడం, వైద్యులు కూడా మంచిగా వైద్య సేవలు అందిస్తున్నారనే భావన ప్రజల్లో కలిగిన నేపథ్యంలో ఇటువంటి సంఘటనలు జరగడం వల్ల ప్రభుత్వ ఆసుపత్రి యొక్క విశ్వసనీయత దెబ్బతినే పరిస్థితి ఉంది. అది కాకపోయినా ఆ రెండు సంఘటనల్ని చూసినప్పుడు తల్లికి బిడ్డకి ఇద్దరికీ ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఇక్కడి నుంచి షిఫ్ట్ చేశారనేది అభియోగం వస్తూ ఉంది. దానిపైన సూపరింటెండెంట్ గారితో మాట్లాడి, డిసిహెచ్ఎస్ గారితో ఫోన్లో మాట్లాడి ఇమీడియట్గా ఉదయం ఏం జరిగిందో వివరం తెలుసుకోవడం కోసం ఒక సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సమావేశంలో గైనకాలజిస్ట్ గారు వారి వాదన వారు వినిపించడం జరిగింది, వారి వివరణ వారు ఇవ్వడం జరిగింది. రెండు వివరణలు పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. ఇక్కడ ఆసుపత్రి వర్గాలు చెప్పే వివరణ భిన్నంగా ఉంది, అటు రోగులు కానీ రోగుల బంధువులు కానీ అటెండెంట్స్ కానీ చెప్పే వాదన భిన్నంగా ఉంది. అందుకోసం ఇది వాస్తవంగా ఏం జరిగింది అనేది తెలియాలి. వాస్తవంగా ఏం జరిగింది అనేది తెలియకపోతే భవిష్యత్తులో కూడా ఇటువంటి సంఘటనలు పునరావృతం అయితే ఆసుపత్రి విశ్వసనీయత దెబ్బతింటుంది, ప్రభుత్వం విశ్వసనీయత దెబ్బతింటుంది. అది వాంఛనీయమైన విషయం కాదు. అందుకోసమే నేను ఇప్పటికే కలెక్టర్ గారితో మాట్లాడి డిసిహెచ్ఎస్ గారు వారు ఎంక్వైరీ చేస్తున్నారు, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ వారు కండక్ట్ చేస్తారు. అదేవిధంగా నేను ఇప్పుడు కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా ఒక ఎంక్వైరీ ఆర్డర్ చేస్తున్నారు. ఇటీవల కాలంలోనే వేరే సంఘటన కూడా జరిగింది, దానిపైన డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరిగినప్పటికీ కూడా వేరే ఎంక్వైరీ ఆర్డర్ చేస్తే చాలా వాస్తవాలు బయటకు వచ్చాయనేది కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అందువల్ల ఇమీడియట్గా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు అనేది ప్రభుత్వం యొక్క అభిమతం. తప్పనిసరిగా నేను వైద్యులను కోరేది కూడా, ఇక్కడ మీకున్న సమస్యలు ఏముంటాయో నా దృష్టికి తీసుకురండి, ఆ సమస్యలను పరిష్కారం చేద్దాం.
కొన్ని సమస్యల పరిష్కారం కాకపోవచ్చు, కానీ మీకున్న వనరులు, మీకు వస్తున్న రోగుల సంఖ్య ఏ విధంగా మ్యాచ్ చేసుకోవాలనే దానిపైన కూడా మనం అధ్యయనం చేయాలి. అధ్యయనం చేయకుండా నాకు పని ఒత్తిడి పెరిగింది, నేను చేయలేను అనే భావన వ్యక్తం చేయడం కూడా సరైన విధానం కాదు. ఎందుకంటే మిగిలిన వృత్తులు వేరు, వైద్య వృత్తి వేరు. వైద్య వృత్తి మీరు ఎంపిక చేసుకున్నప్పుడే ఈ ఒత్తిడికి మీరు ప్రిపేర్ అయ్యి ఒత్తిడి సెలెక్ట్ చేసుకుంటారు. ఇది ఒక పవిత్రమైన వృత్తి. డెఫినెట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ అటెండ్ అవ్వాల్సిన వృత్తి ఇది. ఈ వృత్తిలో ఒత్తిడి అనే మాట మీరు పేషెంట్లకు ఒత్తిడి తగ్గించాలి తప్పించి పేషెంట్ల వల్ల మాకు ఒత్తిడి వచ్చిందనే విషయం మీరు చెప్పడం అనేది కూడా సమంజసం కాదు అనేది నా భావన. అందువల్ల ఇవాళ పేద రోగులు ఆ సమయంలో రాత్రి రెండు గంటల ఆ సమయంలో వాళ్ళు అంబులెన్స్ వెతుక్కుని వేరే చోటకి షిఫ్ట్ అయ్యే పరిస్థితులు అత్యంత బాధాకరం, చాలా విషాదకరం. అటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. అందువల్ల ఇక్కడున్న పరిస్థితులన్నీ సరిచేయడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. అవసరమైతే మంత్రి గారితో కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కారం చేసి, ఇప్పటికే డీసీహెచ్ఎస్ గారు చెప్పారు, గతంలో ఇరవై ఐదు ముప్పై డెలివరీస్ జరిగేది, ఈ మధ్యకాలంలో గత రెండు మూడు నెలలుగా డెబ్బైకి పెరిగిందని. ఇక్కడ నుంచి కూడా ఒకళ్ళిద్దరు గైనకాలజిస్ట్ని డెప్యుటేషన్ మీద వేరే చోటకు పంపించామన్నారు. ఇప్పుడు కూడా వారితో మాట్లాడడం జరిగింది. ఆ డెప్యుటేషన్స్ క్యాన్సిల్ చేసి గైనకాలజిస్ట్ని ఇక్కడ అందుబాటులో ఉంచండి అనేది. ఆ విధంగా వైద్య సేవలు మెరుగుపరచడానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠినంగా వ్యవహరించడం కూడా జరుగుతుంది. పేదవారందరికీ భరోసా ఇవ్వడం జరుగుతుంది.